కాళిదాసు ప్రసాద్ గారు, కందుకూరు వాస్తవ్యులు కాళిదాసు ప్రసాద్ గారు. కాళిదాసు మీ ఇంటి పేరా? ఎంత గొప్ప ఇంటి పేరండి అది, చాలా గొప్ప ఇంటి పేరండి బాబు. కాళిదాస్.
సభాయ నమః. సభలో ఉన్న వారందరికీ, గురు అవధానుల గారికి, అపర్ణ గారికి, అందరికీ నమస్సుమాన్యులు అందిస్తూ, ఈ ఉగాది శుభకృతి నుండి శోభకృతిలోనికి పోతున్నది. ఆ శోభకృతిని గురించి, శుభకృతి నుండి శోభకృతిలోకి చేరే సమయంలో, శిశిరం నుండి వసంతానికి పోయే సమయంలో, నిన్నటి నుండి రేపటికి పోయే సమయంలో వర్తమానం వదిలివేసి చక్కటి వర్ణన, అంటే ఇది వర్ణన అంశము కానీ వర్ణిస్తూ అడగాల్సిన అంశం కాబట్టి ఆ ఉగాదిని గురించి, శోభకృత ఉగాదిని గురించి చక్కటి వర్ణన,
అది ఓ మంచి వచన కవిత్వంతో అడిగారు ఆయన. అది టువర్డ్స్ శోభకృతు అదనమాట.
స్వేచ్ఛాచందములో
శుభకృతి నుండి శోభకృతికి ప్రయాణం చేస్తూ ఉన్నాం, ఇవాళ ఈ స్థితిని వర్ణించమన్నారు అదనమాట.
ఇవాళ
అంతేనా?
అంతే సార్.
మీ మనోభావం నేను ఇలా ఊహించి చెప్పాను.
వర్తమానం
అదే అదే
వర్తమానాన్ని వర్ణించాలి.
అదే శుభకృతుని విడిచిపెట్టి శోభకృతిలోకి వెడుతున్నాం, ఈ పరిస్థితిపై పద్యం.
ఇలాంటి సమయంలో కొంతమంది తెలివి గల వాళ్ళు ప్రమాణం చేస్తారు గురుగారు. ఇలాంటి సమయంలో తెలివి గల వాళ్ళు ప్రమాణం చేస్తారు,
ప్రమాణం.
ఈ సంవత్సరం ఇక నేను తాగను అంటాడు.
అది కూడా ఎప్పుడు
ఈ సంవత్సరం
అది కాదు, రాత్రి 10 దాటిన తర్వాత.
రాత్రి
అదే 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 మరి పొద్దున్నే చేస్తే మళ్ళీ ఇవాళ ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా, అందుకని.
భార్య అమ్మ కడుపు చూస్తుంది అంటారు, భార్య జేబు చూస్తుంది అంటారు. ఈ రోజుల్లో భార్యలు ఏం చూస్తారమ్మా?
తల్లి కడుపు చూస్తుంది, భార్య జేబు చూస్తుంది.
తల్లి జేబు చూస్తుంది అంటారు కదా. ఈ రోజుల్లో భార్యలు ఏం చూస్తారంట జేబుల్లో?
ఫోన్లు చూస్తారు.
ఏమో.
అంటే ఆ జేబుల్లోది ఎక్కడికి పోతుందో తెలుసుకోవడం కోసం.
అదనమాట. అది ఆ జేబుల్లో ఎక్కడికి పోతుందో ఫోన్ చూస్తే తెలుస్తుంది, అది డేటా మొత్తం వచ్చేస్తుంది కదా. అది
అదే అందుకేనండి, ఎందుకంటే ఇప్పుడు ఒకప్పుడు జేబుల్లో అంటే డబ్బులు ఉండేవి, ఇప్పుడు జేబుల్లో ఏముంటున్నాయి, అన్ని కార్డులు తప్పితే ఏం ఉండట్లేదు.
ఫోన్పే కూడా ఉంటుంది అందులో, ఏం లేవు కదా, ఉపయోగం లేదు.
కాబట్టి ఆ కార్డుల్లోది ఎక్కడికి పోతుందో తెలుసుకోవడం కోసం సెల్లులు చూస్తారు.
పైగా కార్డు తీసుకుంటే మరి ఏటీఎం దగ్గరికి వెళ్ళాలి, దానికన్నా ఫోన్ అయితే ఫోన్పే మొత్తం అన్ని ట్రాన్సాక్షన్ మొత్తం జరిగిపోతుంది. ఈ అకౌంట్లో ఆవిడ అకౌంట్లో వెళ్ళిపోతుంది, అది సింపుల్గా.
అడుగు జాడలన్నో ఆదర్శవంతమై
అడుగు జాడ ఎన్న ఆదర్శవంతమై
వడిగ సాగు కాలవాణిదియే.
అడుగు జాడయన్న ఆదర్శవంతమై వడిగ
అడుగు జాడలెన్నో ఆదర్శవంతమై వడిగ సాగు కాల వాణి ఇదియే.
కాలవాణి, కాల సరస్వతి. ఇదొక <laughs> విచిత్రమైన ఒక వినూత్నమైన అభివ్యక్తి అనమాట. అది కాలం అనేది ఒక సరస్వతి, అంటే జ్ఞానం, సరస్వతి జ్ఞానం కదా, అంటే కాలజ్ఞానము అని అర్థం అనమాట. అది కాలవాణి. మళ్ళీ
అంటే ఇక్కడి నుంచి మనం ముందుకు సాగేటప్పుడు మన అడుగులు ఇక్కడ వదిలి వెడుతున్నాము అనేటువంటి స్పృహతో ఉంటే ఇవి తరువాతి తరాల వాళ్ళకి ఆదర్శవంతంగా ఉండాలి అనేటువంటి స్పృహతో ముందుకు సాగాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి అడుగు జాడలెన్నో ఆదర్శవంతమై వడిగ సాగ కాల వాణి ఇదియే.
జాడయన్న ఆదర్శవంతమై వడిగ సాగ కాలవాణి ఇది ఏ, కాలజ్ఞానం ఇదే అని. చాలా చాలా చక్కగా ఉంది. ఆదర్శవంతం, ఆదర్శము అంటే అద్దము అని అర్థం అండి, అంతగానేం కాదు. ఆదర్శము అంటే అద్దము, ఆదర్శ సంస్కృతంలో దాని అద్దం అని అర్థం. అద్దం చూసుకుని మనల్ని మనం ఎలాగా సరి చేసుకుంటామో, మనలో ఉండే లోపాలు ఎలా సరి చేసుకుంటామో, లేదా మనల్ని మనం ఎలా చక్కదిద్దుకుంటామో, అలా ఒక మహాపురుషుని చూసి మనల్ని మనం సంస్కరించుకుంటే అప్పుడు ఆయన మనకి ఆదర్శము. ఓ రాముడు మనకి ఆదర్శం అంటే రాముడు చూసి మనల్ని మనం సంస్కరించుకోవాలి, అందుకు వచ్చిందని ఆదర్శం అన్నమాట. అలాగే చాలామందికి కన్ఫ్యూజ్ అయ్యే మ్యాటర్ ఒకటి ఉంది ఇక్కడ. ఎక్కడ వంతమనాలి, ఎక్కడ మంతమనాలి. ధనవంతుడు, శ్రీమంతుడు తేడా ఏమిటి? శ్రీవంతుడు అనకూడదు, ధనవంతుడు అనకూడదు. ఎక్కడ ధనాలు ఇక్కడ చాలామందికి డౌట్ ఉంటుంది, అందుకోసం స్పష్టం చేస్తున్నాను. అంటే మతోర్వో మా దుపదాయాశ్చ మతోర్వో అయవాదిభ్య అని ఒక సూత్రం. సరే, అంత సూత్రం ఇబ్బంది మీకు వద్దు, మీకు తేలిగ్గా చెప్తాను. చివరి రెండు స్థానాలలో, అంటే ఒక పదము యొక్క చివరి రెండు స్థానాలలో అకారం కానీ మకారం కానీ ఉంటే మా వాగా మారిపోతుంది. అంటే ధన మత్ ఉన్నది యాక్చువల్గా మంతుడనే, ఆ మా వాగా మారుతుంది. ధన చివరి అకారం ఉంది కదా, అందుకు ధనవంతుడు. శ్రీ ఇక్కడ అకారం లేదు, మకారం లేదు, అందుకని శ్రీమంతుడు. లక్ష్మీ రెండవ స్థానంలో మా ఉంది, అక్కడ అకారం కానీ మకారం కానీ అన్నాం కదా, అందుకని మళ్ళీ లక్ష్మీవంతుడు అంటే గుర్తుపెట్టుకోండి. చివరి రెండు స్థానాలలో ఎక్కడైనా అకారం కానీ మకారం కానీ ఉంటే వంతుడు అనాలి, లేకపోతే మంతుడు అనాలి. అది ఇందులో ఉన్న రహస్యం. తర్వాత 10వ అంశాన్ని మనకిచ్చిన వారు
కదా, పదవ అంశాన్ని ఇచ్చినవారు కాళిదాస్ ప్రసాద్ గారు.
అంతే,
శుభకృతి నుంచి శోభకృతికి ప్రయాణం. అడుగు జాడలెన్నో ఆదర్శవంతమై వడిగ సాగకాల వాణి ఇదియే. వర్తమానమొకట వర్తిల్లు గతముగా వర్తమానమగును భావి ఒకట.
అది ఇది కూడా మంచి అభివ్యక్తి అండి, చక్కగా.